ఫిజికల్ సర్వే జరిగిందా?
ఫిజికల్ సర్వే రోజు నైట్ రైతులకు నోటీస్ ఇవ్వరు.
నోటీసులు రైతులకు ఇచ్చారా? ఆ, మరి ఎట్లా without without giving notices to the farmers
alignment approval అప్పుడు ఆ స్టేజ్ ఉండదు సార్. అలైన్మెంట్ అప్రూవల్ అప్పుడు అలైన్మెంట్ అప్రూవల్ అప్పుడు డైరెక్ట్గా మనకు మూడు ఆప్షన్స్ పెట్టి పంపిస్తారు.
జరగచ్చు. ఆ ఒక మీరు గూగుల్ మ్యాప్స్ తీసుకొని చేసుకొని ఉండొచ్చు.
మూడు మ్యాప్ మూడు మ్యాప్లు తీసుకుని పంపిస్తారు. తర్వాత అలైన్మెంట్ అప్రూవ్ అయినాకనే ఈ రోడ్లు మొత్తం అలైన్మెంట్.
సో గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళకి అనుగుణంగా ఉండే విధంగా ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్డు ఉన్నా కూడా, ఒక forty feet road existing road ఉన్నా కూడా వాళ్ళ వెంచర్లకి అనుకూలంగా ఉండే విధంగా ఆ రోజు అలైన్మెంట్ అంతా మార్చి సబ్మిట్ చేయడం జరిగింది. పాదయాత్ర అప్పుడు లోకేష్ అన్న వచ్చినప్పుడు అందరు రైతులు కానీ అందరం కూడా అన్న దృష్టికి తీసుకెళ్ళినప్పుడు గడ్కరీ గారికి అప్పుడే లెటర్ పెట్టారు. అలైన్మెంట్ ఇబ్బంది లేకుండా, పేద రైతులకి ఎవరికి ఇబ్బంది లేకుండా చేయమని అప్పుడే లెటర్ పెట్టారు. ఆఫీసర్స్ దృష్టికి అంతా కూడా తీసుకెళ్ళాం. అయినా కూడా ఈ రోజు existing forty feet road existing ఉన్నా కూడా మళ్ళీ ఎందుకు అధికారులు తీసుకెళ్తున్నారని చెప్పేసి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. లోకేష్ అన్నకి ఇక్కడ నుంచి మెసేజ్ పెట్టంగానే ఆయన కూడా రెస్పాండ్ అయ్యి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి చెప్తాము, ఏదున్నా కూడా ఆ దృష్టికి తీసుకెళ్లి సాల్వ్ చేసుకోమని కూడా మెసేజ్ చేయడం జరిగింది. వెంటనే రెస్పాండ్ అయిన లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో మాట్లాడి ఇష్యూ సాల్వ్ అయ్యే విధంగా ట్రై చేస్తాం.
రైతులు ఎవరైనా.